హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు క్రిస్పీగా గారెలు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఇలా అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుని క్రిస్పీ గారెలు కనుక వేసుకున్నారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది కూడా తినేయచ్చమాట. మనకి ఆడవాళ్ళకి కూడా మార్నింగ్ పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు రైస్ వేస్తున్నాను. ఒక కప్పు రైసు దీన్ని బాగా మెత్తగా పేస్ట్ కింద పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టాలి. ఈ విధంగా పట్టిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. నేను ఒక కప్పు రైస్కి మెజర్మెంట్ చెప్తున్నానండి. ఇలా ఓ బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ, అలాగే 2 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ వరిపిండి, గోధుమ రవ్వ, అలాగే పెరుగు ఇదంతా కూడా ఈ రైస్లో పట్టాలన్నమాట. బాగా కలిపేసుకున్న తర్వాత మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి మార్నింగ్ టైం మనకి ఇంట్లోనే, అలాంటప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ చేశారంటే త్వరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఒక ఆనియన్ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇందులో అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. అది స్కిప్ అయిపోయింది వీడియో. అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా రావాలన్నమాట. మనం ఇవన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని చేతిలో ఒత్తుకోవాలన్నమాట గారెల కింద. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్గా గారె కింద ఒత్తుకున్నాం అంటే రెడీ అయిపోతుంది అన్నమాట. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మీకు చేతికి అన్నది అంటుకోదు. అందుకని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదా తడి చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలన్నమాట.
చూసారు, వీడియోలో చూపించినట్టు ఈ విధంగా అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. ఇది కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక రెడీగా చేసి పెట్టుకున్నాం కదా గారెలు, అవి వేసేసుకుందాం. ఇది వేయగానే తిప్పుకోకూడదండి మీరు వెంటనే. కాస్త వేగిన తర్వాత మీరు టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలి. అప్పుడే గారెల కింద ఉంటాయన్నమాట. వెంటనే తిప్పారంటే మీకు విడిపోతుంది అన్నమాట. అందువల్ల వెంటనే తిప్పకుండా కాస్త వేగిన తర్వాత తిప్పుకొని ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసేసుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మిగిలినవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా అదేవిధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే పైన మాడిపోతుంది, లోపల వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నారంటే మొత్తం ఈవెన్గా వేగుతుంది అన్నమాట లోపల దాకాని. చూసారా, ఇవి కూడా తీసేసుకుందాం. రెడీ అయిపోయాయండి వేడివేడిగా గారెలు. ఇలా మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. ఇంట్లో ఇష్టంగా తినకపోతే అడగండి. దీన్ని పల్లీ చట్నీ, టమాటా చట్నీ దేంట్లో అయినా బాగుంటుంది. ఇలా ఉత్తినే అయినా తినేయచ్చండి. కావాలంటే చట్నీతో తినచ్చు, లేదంటే ఇలా ఉత్తినే అయినా తినేయచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అంటేని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.